క్రైస్తవులుగా మనమందరం కూడా ప్రతిరోజు ప్రార్థన చేస్తూ ఉంటాం. ప్రార్థన అనేది క్రైస్తవ జీవితంలో చాలా ప్రాముఖ్యమైంది. ఎంత ప్రాముఖ్యమైందంటే, ఒక మనిషి ఈ లోకంలో బ్రతకడానికి శ్వాస పీల్చుకోవడం అంటే గాలి పీల్చుకోవడం ఎంత అవసరమో, ఒక క్రైస్తవుడు ఈ లోకంలో నిజమైన క్రైస్తవుడిగా బ్రతకడానికి ప్రార్థన కూడా అంత ప్రాముఖ్యమైనది. మీకు అర్థమవుతుందండి? మనం బ్రతుకుతున్నాము అంటానికి రుజువేంటి? మనము శ్వాస పీల్చుకుంటున్నాం, గాలి పీల్చుకుంటున్నాం. అలాగే క్రైస్తవుడుగా మనము సజీవంగా ఉన్నాము అని అంటానికి రుజువు ఏమిటంటే మనము ప్రార్థన చేసేవాళ్ళమని అర్థం. అంటే ప్రార్థన చేయని క్రైస్తవుడు ఎట్లాంటి వాడంటే చనిపోయిన క్రైస్తవునితో సమానం. నేను గాలి పీల్చుకోవట్లేదు అంటే అర్థం ఏమిటి? చనిపోయాను అని అర్థం. అలాగే క్రైస్తవులు కూడా ప్రార్థన చేయట్లేదు అంటే కనుక వాళ్ళు ఎట్లాంటి క్రైస్తవులు అంటే నిర్జీవమైన క్రైస్తవులు, వాళ్ళలో జీవం లేదు. అంటే వాళ్ళు చచ్చిన వాళ్ళతోనే సమానం. క్రైస్తవులుగానే ఉన్నాం, కానీ ఎటువంటి స్థితిలో ఉన్నట్లు? చచ్చిన స్థితిలో ఉన్నట్లు. కాబట్టి మనము బ్రతికి ఉన్నామా లేక చనిపోయి ఉన్నామా అని నిరూపించేది ఏమిటంటే మనం ప్రార్థన చేస్తున్నాం. ఏం చేస్తున్నాం? ప్రార్థన చేస్తున్నాం. కాబట్టి ప్రార్థన ఎలాగ చేయాలి అనేది యేసు ప్రభు బోధిస్తూ ఉన్నాడు. ఒకసారి శిష్యులు వచ్చి అడిగారు, ప్రభువా, యోహాను వాళ్ళ శిష్యులకు నేర్పినట్లుగా అయ్యా నువ్వు కూడా మాకు ప్రార్థన చేయటం నేర్పించు నాయనా అని అడిగారు. అప్పుడు యేసు ప్రభు ఎలాగ ప్రార్థించాలో చెప్పాడు. యేసు ప్రభు నేర్పిన ఆ ప్రార్థనను ఏమంటామంటే మాదిరి ప్రార్థన లేదా ప్రభు ప్రార్థన. ఏమంటున్నాం? మాదిరి ప్రార్థన లేదా ప్రభు ప్రార్థన అంటాం. ఎందుకు ప్రభు ప్రార్థన అంటున్నామంటే ప్రభు నేర్పిన ప్రార్థన కాబట్టి.